QR news ప్రేక్షకులకు నమస్కారం. ఇప్పుడు మనం ఒక న్యూస్ గురించి మనం మాట్లాడుకోబోతున్నాం. అదేమిటంటే లంబాడీలకు ఆదివాసీలకు మధ్య చెలరేగిన చిచ్చు. ఆదివాసీలు కొన్ని నెలల క్రితం సుప్రీంకోర్టుకి వెళ్లి నిజమైన ఎస్టీ జాబితాలో మేమే ఉండాలి, వాళ్ళు కాదని చెప్పి ఒక దరఖాస్తు చేయడం జరిగింది, పిటిషన్ వేయడం జరిగింది. దానికి సంబంధించిన సుప్రీంకోర్టు రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వానికి ఆర్డర్లు పాస్ చేయడం జరిగింది. అసలు ఏం దీన్ని విచారణ చేయండి, పూర్తి వివరాలతో మాకు సబ్మిట్ చేయండి చెప్పడం జరిగింది. దానిలో భాగంగానే లంబాడీ సోదరులు కొన్ని నెలల క్రితం అంటే కొన్ని వారాల క్రితం హైదరాబాద్ లో భారీ బహిరంగ సభ పెట్టడం జరిగింది. అది అద్భుతంగా హిట్ అయింది, అంటే సభ సక్సెస్ అయింది. మేమంతా ఒక్కటే, మేమంతా ఏకమై ఉన్నాము అని చెప్పి వీళ్ళందరూ భారీ సభను సక్సెస్ చేయడం జరిగింది. అలాగే మహబూబాబాద్ జిల్లాలో ఈ నెల 27న అంటే సెప్టెంబర్ 27న భారీ బహిరంగ సభను కూడా ఒక ఏర్పాటు చేయడం జరిగింది. దానికి సంబంధించి ఒక జేఏసీని కూడా ఫామ్ చేయడం జరిగింది. వాళ్ళు కోర్టు అనుమతులు, పోలీసుల అనుమతులు, వివిధ రకాల ఏదైతే అనుమతులు ఉన్నాయో అవి తీసుకోవడం జరిగింది. అయితే ఈ సభకి శ్రామికులు, కర్షకులు, మేధావులు, ప్రభుత్వ ఉద్యోగులు, ప్రైవేట్ ఉద్యోగులు, చిన్న తరహా పెద్ద తరహా వ్యాపారస్తులు, అంటే లంబాడా జాతిలో పుట్టిన ప్రతి ఒక్కరు ఈ సభకు హాజరై సభను భారీ సక్సెస్ చేయడం జరిగింది. అయితే ఇందులో భాగంగా ఏం జరిగిందంటే టిఆర్ఎస్ అంటే బీఆర్ఎస్ సంబంధించిన వ్యక్తులైనటువంటి మాజీ ఎమ్మెల్యే, మాజీ ఎంపీ, మాజీ మంత్రి అయినటువంటి శంకర్ నాయక్, కవిత మరియు సత్యవతి రాథోడ్ గారు ఈ సభకు రావడం జరిగింది. వాళ్ళు వారు ఏదైనా శైలిలో మాట్లాడడం జరిగింది. మేము మొదటగా జాతిలో పుట్టాం, జాతి కోసం నిలబడతాం, జాతి కోసం ఏమైనా చేయడానికి సిద్ధమని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. వారితో పాటు అన్ని ఏది సంఘాలు కూడా ఏకమై మేమందరం ఒక్కటే, వేరే రకంగా అయితే విడిపోయి ఉండొచ్చు, కానీ జాతి కష్టం వచ్చింది, ఆపదలో ఉందంటే మేమందరం ఏకతాటి మీదుగా ఉంటామని చెప్పి ఈ సభకు రావడం జరిగింది. వాళ్ళు వాళ్ళంత సాయం వాళ్ళు చేయడం జరిగింది. అయితే ఇందులో ఒక వ్యక్తిని మనం మాట్లాడితే ఆ వ్యక్తి ఏం మాట్లాడాడో చూద్దాం.
లంబాడులను ఎస్టీ జాబితా నుండి తొలగించాలనేసి కొంతమంది కాంగ్రెస్ నేతలైన సోయం బాపురావు, తెల్లం వెంకట్రావు, సీతక్క లాంటి వాళ్ళు కుట్ర చేస్తా ఉన్నారు. ఇవాళ ఆదివాసీలకు మద్దతు పలుకుతా ఉంటే ఇవాళ మన మహబూబాబాద్ జిల్లాలో అత్యధిక లంబాడి జనాభా ఎక్కువ ప్రాంతం ఇది. ఇక్కడికి సంబంధించిన ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నారో రామచంద్ర నాయక్ గారు అయితేనేంది, మురళీ నాయక్ గారు అయితేనేంది, ఎంపీ బలరాం నాయక్ గారు అయితేంది, ఇవాళ లంబాడ ఆత్మగౌరవ సభకు రాకపోవడం ఇవాళ మీ వైఖరి ఏందో తెలిసిపోతా ఉన్నది. ఇవాళ కష్టమో నష్టమో పార్టీలకు అతీతంగా ఇవాళ అనేక మంది వందలాదిగా తరలి వచ్చినాం. మరి మీరెందుకు ఇవాళ లంబాడి ఓట్లతోటి లంబాడి రిజర్వేషన్ల మీద గెలిచి ఇవాళ మీరెందుకు ఈ ఆత్మగౌరవ సభకు రాలేదనేసి ప్రశ్నిస్తా ఉన్నాము. నేను ఒక్కటే చెప్తా ఉన్నా, మీ వైఖరి తెలియజేయండి. ముఖ్యంగా రేవంత్ రెడ్డికి ఇప్పుడు ఒకటే అడుగుతా ఉన్నా, లంబాడులకు వ్యతిరేకంగా పనిచేస్తున్న సీతక్కనైతేనేంది, సోయం బాపురావునైతేనేంది, తెల్లం వెంకట్రావునైతేనేంది పార్టీ నుండి సస్పెండ్ చేస్తున్నారా లేదా? సస్పెండ్ చేయకపోతే లంబాడీల మీద కుట్ర వెనుక రేవంత్ రెడ్డి మరియు కాంగ్రెస్ పార్టీ హస్తం ఉన్నదని అనుకోవాల్సి వస్తుంది. ఈ వేదిక నేను ఒకటే చెప్తా ఉన్నా, రామచంద్ర నాయక్ గారికి అయితేంది, బలరాం నాయక్ గారికి అయితేంది, మురళీ నాయక్ గారికి అయితేంది, మీ వైఖరి ఏదో తెలవాలి. ఇలా మీ కాంగ్రెస్ తోటి కాంగ్రెస్ నాయకులే లంబాడీల మీద కుట్రలు చేస్తా ఉన్నారు. ఇలా మీరేమో ఇక్కడ ఈ ఆత్మగౌరవ సభకు రాకుండా మీరు రెండు విధాలుగా రెండో వైఖరి ప్రదర్శిస్తా ఉన్నారు. మీరు లంబాడీల వైపా, ఆత్మగౌరవం ఇటు ఆదివాసుల వైపు అనేది స్పష్టం చేయాల్సిన అవసరం ఉన్నది.
అయితే ఇక్కడ ఈ అబ్బాయి చెప్తున్నటువంటి వ్యక్తి ఏం చెప్తున్నాడంటే, మహబూబాబాద్ జిల్లాలో నడి బొడ్డున ఆ లంబాడీల ఆత్మగౌరవ సభ నిర్వహిస్తున్నప్పుడు మహబూబాబాద్ సంబంధించిన ఎమ్మెల్యే అయినటువంటి మురళీ నాయక్ గారు మరియు ప్రభుత్వ విప్ డిప్యూటీ స్పీకర్ అయినటువంటి రామచంద్ర నాయక్ గారు, ఎంపీ బలరాం నాయక్ గారు ఈ ఆత్మగౌరవ సభకు రాకపోవడానికి వైఖరి ఏంటిది అని చెప్పి వాళ్ళు ప్రశ్నించడం జరుగుతుంది. అయితే ఇందులో ఒక భాగం ఏంటంటే, మీరు మొదటి నుంచి చూసుకుంటే రిజర్వేషన్ ఫలాలు అద్భుతంగా అనుభవించిన వ్యక్తుల్లో మీరు ఒకరు. ఇప్పుడు మీరు ఈ పదవి అనిపిస్తున్నది కూడా ఎమ్మెల్యే అయినా కానీ, అంటే Manukota MLA, Dornakal MLA, Mahabubabad MP parliament seat మీకు ఏ దృష్టిలో వచ్చిందంటే రిజర్వేషన్ దృష్టిలోనే వచ్చింది. సో ఆ జాతీయ మనుగడకి ఆపద, ఇబ్బంది, కొన్ని దుష్ట శక్తులు కొంతమంది దీనికి వ్యతిరేకంగా పనిచేస్తుంటే మీరు మాత్రం పార్టీని మాత్రమే నమ్ముకొని జాతికి మోసం చేస్తున్నారు, అన్యాయం చేస్తున్నారు అని చెప్పి వాళ్ళు చెప్పడం జరుగుతుంది. సో పార్టీ కాకుండా మీరు జాతి కోసం వచ్చుంటే ఎంత అద్భుతంగా ఉండేది. మీరు జాతి కోసం రావాలి కదా. ఇప్పుడు వచ్చిన వాళ్ళందరూ కూడా రాబో తరాలకు, పిల్లలకు, వాళ్ళకి రిజర్వేషన్ల గురించే కదా వీళ్ళు పోరాడేది. దీనికోసమైనటువంటి వీళ్ళందరూ ఏకతాటి మీద నిలబడితే అధికారంలో ఉన్నటువంటి మీరు, అధికార ఎమ్మెల్యే అయినటువంటి కొంతమంది కలిసి కోర్టులో కేసు వేయడం జరిగింది, కాంగ్రెస్ తరపు నుంచి వేయడం జరిగింది. అంటే కాంగ్రెస్ లో ఉన్నటువంటి వ్యక్తులు వేయడం జరిగింది. మీరు అదే కాంగ్రెస్ లో వండుకుంటూ కూడా మీరు ఈ సభ కోసం ఎందుకు రాలేదు? పార్టీ పక్కకు పెట్టండి, జాతి ముఖ్యం కదా. జాతి కోసం నిలవాల్సిన వ్యక్తులు మీరు జాతి కోసం ఎందుకు నిలబడలేదు? వివిధ రకాలుగా చూసుకుంటే ఇప్పుడు బీఆర్ఎస్ ఉంది, కవిత కానీ, లేకపోతే సత్యవతి రాథోడ్ గారు కానీ, లేకపోతే శంకర్ నాయక్ కానీ, వీళ్ళందరూ వచ్చారు కదా, పార్టీకి ఖచ్చితంగానే వచ్చారు కదా, మరి మీరు ఎందుకు రాలేకపోయారు అని చెప్పి అక్కడున్న వాళ్ళందరూ ప్రశ్నించడం జరుగుతుంది. రిజర్వేషన్ ఫలాలు అద్భుతంగా అనుభవించారు, మీ పిల్లలకి అనుభవిస్తున్నారు, ఇన్ని రకాలుగా జరుగుతుంది. మీరు మాత్రం ఈ ఆత్మగౌరవ సభకు రాలేకపోయినందుకు అక్కడున్న వాళ్ళందరూ ధ్వజమేస్తున్నారు మీ మీద. ఇంకా 2 సంవత్సరాలు అయిపోయింది, ఇంకా 3 సంవత్సరాలు పదవి అయిపోయినాక మళ్ళీ మీరు ఎక్కడ రావాలి? ఈ జాతి కోసమే రావాలి, మీరు ఈ జాతి మీదనే ఉండాలి. ఇప్పటికి కూడా డాక్టర్ భూక్యా మురళీ నాయక్, డాక్టర్ రామచంద్ర నాయక్, పోరిక బలరాం నాయక్ అంటే మీ పేర్ల ముందు కూడా జాతి పేరున్నది. సో మీరు ఎందుకు రాలేకపోతున్నారు? పార్టీకి విధేయులై ఉన్నారు కానీ జాతికి విధేయులై ఉన్నారా అని చెప్పి వాళ్ళు ప్రశ్నించడం జరుగుతుంది. మీరు జాతి ద్రోహులుగా మిగిలిపోతున్నారు అని చెప్పి చెప్పడం కూడా జరుగుతుంది. మీరు జాతికి వ్యతిరేకంగా ఉన్నారు కాబట్టి మీరు తక్షణమే రాజీనామా చేయాలనే ఉద్దేశంతో కూడా వాళ్ళు అక్కడ మాట్లాడడం జరుగుతుంది. ఇప్పటికైనా ఈ ద్వంద్వ వైఖరిని మానుకొని జాతి కోసం నిలబడాలని చెప్పి చెప్పడం జరుగుతుంది. వాళ్ళు ఇప్పటికైనా అంటే స్థానికంగా ఉండి కూడా వాళ్ళు ఈ సభకు రాలేకపోవడం ఎంత శోచనీయమో ప్రజలందరూ అంటే జాతిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకుని వాళ్ళు బాధపడడం జరుగుతుంది. కత్తులు తెమ్మన్నామా, కటారులు తెమ్మన్నామా, లేకపోతే యుద్ధం చేద్దాం మనం, జస్ట్ మనమందరం ఒక్కటే ఏకతాటి మీద ఉన్నాం, జాతి మనుగడ కోసం ఉన్నాం. ఎవరెన్ని కుట్రలు చేసినా ఏమి చేసినా మనందరం నిలబడి ఉన్నాం. మన గౌరవ సుప్రీంకోర్టుకి కానీ, స్టేట్కి కానీ, సెంట్రల్ కానీ మేమందరం ఒక్కటే, ఆదివాసులమైనా లంబాడీలమైనా మేమందరం ఏకతాటి మీదనే ఉంటాం, మేమందరం ఒకటే చెప్పడానికే ఈ సభ. ఎవరినో ఉద్దేశించి ఎవరినో రాజకీయంగా అనడానికి కాదు. కాబట్టి మీరు వచ్చి మీ సంఘీభావం తెలుపుంటే ప్రజలలో మీకు ఎంత గౌరవం ఉండేది.
రాబోయే ఎలక్షన్లలో కానీ, రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలలో కానీ ఈ విషయం మీద ఎంతగానో పోరాడాల్సి వస్తుందో అంటే అన్ని రకాలుగా పోరాడతాం మేము. జాతికి అగౌరవపరిచిన వీళ్ళని రేపటి రోజున రాజకీయంగానే బుద్ధి చెప్తామని చెప్పి అక్కడున్న మహామహా మేధావులు, శ్రామికులు, కర్షకులు, వ్యాపారవేత్తలు, ప్రభుత్వ ఉద్యోగులు మొదలైన వారు ప్రతి ఒక్కరు కూడా ధ్వజమెత్తి చెప్పడం జరుగుతుంది. దానికి ఉదాహరణ ఈ అబ్బాయి మాట్లాడడం జరిగింది. ఈ వ్యక్తి బీఆర్ఎస్ సంబంధించిన సోషల్ మీడియా వింగ్, ఈయన కూడా వచ్చి నాకు ఇప్పుడు పార్టీ కాదు ముఖ్యం, జాతి, జాతి కోసం నేను చావడానికి కూడా సిద్ధమని చెప్పే విధంగా ఆయన మాట్లాడడం జరిగింది. కాబట్టి ఇప్పటికైనా మీరు ఒక ప్రెస్ మీట్ పెట్టి మేము ఖచ్చితంగా జాతి వైపే నిలబడ్డాం, కొన్ని అనివార్య కారణాల వల్ల రాలేకపోయాం, కానీ మనందరిది లంబాడి జాతి, మన హక్కుల్ని మనం సాధించుకోవాలి, ఎవరెన్ని కుట్రలు చేసినా అవన్నీ మేము సాగనీయం, మనం అందరం ఒక్కటే అని చెప్పి ప్రెస్ మీట్ పెట్టి వాళ్ళకు ఒక ధైర్యం కల్పించవలసిందిగా జిల్లా ప్రజలు కానీ లేకపోతే లంబాడి సోదరులు కానీ QR news తరపు నుంచి కూడా మేము కూడా దీని విషయంగా కోరడం జరుగుతుంది.